హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఈ వీడియోలో ఇక్కడ చూస్తున్నారు కదండి హైబిస్కస్ మొక్క. ఈ మొక్క పూర్తిగా ఎండిపోయింది. ఇది ఎండిపోవడానికి గల కారణం ఏంటంటే ఈ పాట్లో యాక్చువల్గా తులసి మొక్క ఉండిందండి. ఆ తులసి మొక్క బాగా వచ్చింది. ఒకటే పాట్లో రెండు ఉన్నాయి. తులసి మొక్క ఏమో బాగా వచ్చింది, దానివల్ల బలం ఏదైతే ఉందో ఆ బలం అంతా తులసి మొక్కే తీసుకునిందండి. హైబిస్కస్ మొక్క మట్టికి పూర్తిగా ఎండిపోయింది. అయితే ఇదేం పూజ చేసుకునే తులసి మొక్క అయితే కాదు. అందుకోసమని నేనైతే వీటికి ఉన్న సీడ్స్ని అయితే కలెక్ట్ చేసుకొని ఈ తులసి మొక్కని ఏదైతే ఉందో దాన్ని తీసేస్తే మళ్ళీ హైబిస్కస్ మొక్క బాగా నాటుకొని ఏమన్నా ఇగురు వస్తుందేమో అనుకొని నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. ఒకే పాట్లో రెండు పెద్ద మొక్కలు ఉండడం వల్ల జరిగే నష్టం ఇదండి. ఒక్క మొక్కే ఎక్కువ బలాన్ని తీసుకుండింది, ఇంకో మొక్క పూర్తిగా ఎండిపోయింది. యాక్చువల్గా ఇది నాటు పింక్ కలర్లో ఉండే మందార పూల మొక్క అండి. బాగా పూసింది, మంచిగా పెరిగింది. ఇంత ఇంత పెద్దగా అయిపోయినాక మొక్క మొత్తం ఎండిపోయింది. ఎందుకంటే కారణం ఇదేనండి, ఈ తులసి మొక్కనే ఎక్కువ బలాన్ని తీసుకొని అది బాగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే మనం పూజ చేసుకునే తులసి మొక్కలు అయితే ఇంత బాగా ఉండవండి. మనం నార్మల్గా పట్టించి పట్టించుకోనట్టుగా ఉండే తులసి మొక్కలు అయితే ఎంత బాగా పెరుగుతాయో, మనం పూజ చేసుకునేది ఎంత కేర్ తీసుకున్నా కానీ ఇంత గుబురుగా ఇంత బాగా రావు. కారణం ఒకటేనండి, దీనికి బాగా ఎండ తగులుతుంది. మనం పూజ చేసుకునేది ఏదైతే ఉంటుందో దానికి అంతగా ఎండ తగలకపోవచ్చు. మనం బాల్కనీస్లో అట్లా పెట్టుకుంటూ ఉంటాం కదా, కాబట్టి దానికి తగినంత ఎండ తగలకపోవచ్చు. అందుకు నేనైతే ఈ సీడ్స్ని కలెక్ట్ చేసుకొని రైనీ సీజన్లో వేసానంటే మళ్ళీ మనము మొక్కలు నర్సరీకి వెళ్ళి కొనుక్కు రావాల్సిన పని అయితే ఏముండదు, మంచిగా విత్తనాలు అయితే వస్తాయి. ఈ విధంగా స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మొక్క పైనే చాలా అంటే చాలా ఎండిపోయినాయండి విత్తనాలు. ఒకరోజు అట్లా మనము ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఫైనల్గా ఇన్ని విత్తనాలు అయితే వచ్చాయి. నేను ఒక రోజంతా ఈ సంచిలో పెట్టి ఎండలో పెట్టాను. ఇంకా ముట్టుకుంటే రాలిపోతున్నాయండి విత్తనాలన్నీ. వీటిని కొంచెం హాట్ వాటర్లో వేసుకొని ఒక టూ టు త్రీ అవర్స్ అట్లా ఉంచి తర్వాత తాగినా కానీ హెల్త్కి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. తర్వాత రైనీ సీజన్లో వీటినైతే ఏ విధంగా నాటుకోవాలి, మనము సాయిల్ ఏ విధంగా తీసుకోవాలి అనేది నేను మళ్ళీ ఇవి నాటుకునేటప్పుడు చెప్తాను. ఇదండి వాటి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you. Thank you.